సార్ రెండు వేల నాలుగులో కొత్త పెన్షన్ విధానం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి వరకు బాగానే ఉండింది అనుకున్నారు. ఓకే, వెనక్కి వచ్చారు అని. కానీ ఐదు రాష్ట్రాలు మళ్ళీ O P S వెనక్కి వెళ్ళిపోయాయి సార్. దాన్ని మనం ఎలా చూడాలి?
ఇది కరెక్ట్ కరెక్ట్ ఏమవుతుందంటే ఒక రాష్ట్రం పశ్చిమ బెంగాల్ ఏమో అసలు కొత్త పెన్షన్ దానికి రాలా, కానీ మిగతా అన్ని రాష్ట్రాలు వామపక్షాల ప్రభావం బాగా ఉన్న కేరళతో సహా, అక్కడ కేరళలో అయితే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, లేకపోతే వామపక్షాల నాయకత్వంలో ప్రభుత్వం కదా.
అంటే ఓట్ల కోసమేనా లేకపోతే? సార్ సార్
అయినా కూడా కేరళలో వెనక్కి వెళ్ళలేదు. ఎందుకంటే కొంచెం బాధ్యతాయుతమైన సమాజం. కేరళ సమాజంలో కొంచెం మిగతా తొంభై ఏడు శాతం ప్రజలకి కోస్త కూస్తూ గొంతుంది, తెలివి ఉంది. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే కేరళలో అందరికీ తెలుసు, ప్రజలకు కాస్త చైతన్యం ఉంది. అందుకని వామపక్ష ప్రభుత్వాలు సైతం సాహసం చేయాలి. అక్కడే అర్థమవుతుందిగా మీకు. కేరళలో ఎందుకు చేయలేదు? కేరళలో చేస్తే వీపు చిట్లుతుంది, మిగతా తొంభై ఏడు శాతం మేలుకుంటారు. అందుకని అసలు ఆ మాట రాలా. మిగతా రాష్ట్రాలు ఎందుకు వస్తుంది? మిగతా రాష్ట్రాలు మిగతా తొంభై ఏడు శాతం చాలా మౌనంగా కూర్చున్నారు, వాళ్ళకేం తెలియదు. కాబట్టి ఒక రాష్ట్రం తర్వాత ఒక రాష్ట్రం కొన్ని పార్టీలు ప్రజల్ని నిజాయితీగా ప్రజల కోసం పనిచేసి మౌలిక సదుపాయాలు బాగు చేసి ఆర్థిక వ్యవస్థను పెంచి ఉపాధి కల్పన జరిగేట్టు చేసి ఆదాయాలు పెరిగేట్టు చేసి, ఇదిగో ఇవి చేశామయ్యా, మీ పన్నుల డబ్బుతో మీకు బాధ్యతగా చేశాం, మీరు మా బాధ్యత ఇచ్చారు కాబట్టి మళ్ళీ బాధ్యత కోరుకుంటున్నామా, మీకు మీరు నచ్చితే అని కోరాలి. అలా చెప్పే సాహసానికి ఒడిగట్టలేదు. ఈ వివిధ కారణాల వల్ల ఏ పనులు మనకు చేయాలో అవి సరిగ్గా జరగట్లా. విద్య ఉంది, ఇదిగో గతంలో మనం కూడా ఒకసారి చర్చలు అనుకున్నాము, నూటికి ఎనభై మందికి తల్లిదండ్రులు ఖర్చు పెట్టి ప్రైవేటు విద్య ఖరీదైన విద్య ఇస్తే, తల్లిదండ్రులకి చదువు బాగా ఉండి పిల్లలతో బాగా చాలా సమయాన్ని వెచ్చిస్తే, లేకపోతే ప్రైవేట్ ట్యూషన్లు పెడితే, పిల్లలు కాస్త కష్టపడితే, ఎక్కడో అదృష్టం కొద్దీ మంచి అధ్యాపకులు దొరికితే ఆ పిల్లలు బాగుపడుతున్నారు. మిగతా ఎనభై శాతం మంది పిల్లలకి భవిష్యత్తు లేదు, తెలివితేటలున్నా కూడా. ఆరోగ్యం లేదు ఈ దేశంలో, కుటుంబాలు గుల్లైపోతున్నాయి. న్యాయం లేదు ఈ దేశంలో, బడితున్న వాడిదే బర్రె అయిపోయింది. మౌలిక సదుపాయాలు అధ్వానంగా ఉన్నాయి. మనంత అధ్వానంగా మౌలిక సదుపాయాలు ప్రపంచంలో ఏ పెద్ద దేశంలోనూ ఉండవు. మనం ఉన్న కొద్దిదానికి సంబరపడుతున్నాం, అల్ప సంతోషం కాబట్టి ఈ మధ్య కరెంట్ వస్తుంది అదృష్టం, ఫోన్లు దొరుకుతున్నాయి ప్రైవేట్ రంగంలో అయినా చాలా అదృష్టం అనుకుంటున్నాం. ఇదేదో మన అదృష్టం అనుకుంటున్నాం. మన హక్కులు ఇవి నిజమైన హక్కులు, పన్నులు కడుతున్నాం మనం, ఇవి నిజమైన హక్కులు. మౌలిక సదుపాయాలు లేవు సరిగ్గా. వర్షం వస్తే వరదలు వస్తాయి, మంచినీళ్ళు మురుగునీళ్ళు కలుస్తాయి. కాబట్టి ఆ ప్రభుత్వాలు చేయాల్సిన పని చేయకుండా మనం మౌనంగా ఉంటున్నాం. ఇది కూడా మనకు సంబంధం లేదు అనుకుంటున్నాం.
సరే.
అందుకని చెప్పని వీళ్ళ మాట చెల్లుతుంది. మీరు కొంచెం దూతగా గమనిస్తే ఈ రాష్ట్రాలు అసలు నిజంగా అధ్వానంగా ఉన్నాయి మిగతా రాష్ట్రాల కంటే. ఇప్పటికే ఈ కొత్త పెన్షన్ పాత పెన్షన్ దగ్గరికి వస్తే దాని ప్రభావం ఇంకా బయటపడదు. ఎందుకంటే ఇంకో పదిహేను ఏళ్ళకే బయటపడుతుంది. రెండు వేల నాలుగు రిటైర్ అయిన వాళ్ళక్కడ పెన్షన్ రావాల్సింది, అప్పటిదాకా తేడా కనిపించదు.
అవును సార్.
ఇప్పటికే ఈ ప్రభుత్వాలు కుదేలైపోయినాయి. ఉదాహరణకి మీకు హిమాచల్ ప్రదేశ్ లేకపోతే పంజాబ్, ఈ రెండు రాష్ట్రాలు యాభై శాతం దాటినాయి వాటి అప్పులు. అంటే వాళ్ళ రాష్ట్ర స్థూల ఆదాయంలో జిఎస్డిపిలో యాభై శాతం దాటింది.
తెలంగాణ ఇరవై ఏడు ముప్పై శాతం ఉన్నది, ఆంధ్రప్రదేశ్ ముప్పై ఎనిమిది నలభై శాతం సుమారుగా ఉన్నది. అక్కడ ఇప్పటికే యాభై శాతం దాటింది. ఇప్పటికే పన్నుల భారం భూమి నడ్డి విరిగిపోయింది. ఇప్పటికే వాళ్ళకి వచ్చేటువంటి పన్నుల్లో రోజువారీ ఖర్చులే, కేవలం జీతాలు, పెన్షన్లు, వడ్డీలే ఈ రెండు రాష్ట్రాల్లో నూట డెబ్బై ఐదు శాతం దగ్గరికి వెళ్ళింది. అయినా రేపటే వాళ్ళు రేపంటే లెక్కలేదు. ఆ ప్రజలు ఏమవుతారో వాళ్ళకి అనవసరం. రేపొద్దున ఆ రాష్ట్ర ప్రజలు మొత్తం నాశనం అయిపోతే వాళ్ళకి పట్టించుకోవట్లేదు. ఇవాళ అధికారం మాకు కావాలి. కాబట్టి మిగతా రాష్ట్రాలను కాపాడాలి. ఈ రాష్ట్రాల్లో భవిష్యత్తు మీద భారం వేయకుండా ఆ నిర్ణయానికి మూల్యాన్ని ఇప్పుడే ఈ తరమే చెల్లించాలి, ఈ ప్రభుత్వమే చెల్లించాలి. అప్పుడు కనీసం భవిష్యత్తుని కాపాడుకుంటాం.